Hello friends, welcome back to our channel. జాతకం చెప్పడానికి సాధారణంగా జ్యోతిష్యులు అరచేతులు చూస్తూ ఉంటారు. అరచేతిలోని రేఖలు ఓ వ్యక్తి భవిష్యత్తును తెలియజేస్తాయని అంటారు. అది ఎలా సాధ్యమవుతుంది? జ్యోతిష్యాన్ని ఓ శాస్త్రంగా అధ్యయనం చేసిన వారు చాలా నిర్దిష్టంగా భవిష్యత్తును చెబుతారని అంటారు. అరచేతులు చూసి హస్తసాముద్రికం ప్రకారం జాతకం చెప్పవచ్చు. మరి అది ఎలాగో తెలుసుకునేందుకు పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొందరి చేతులు పొడవు, వెడల్పు సమానంగా ఉంటాయి. వారి చేతి గోళ్లు కూడా చతురస్రాకారంలో ఉంటాయి. ఇలాంటి చేతులున్న వారి ఆలోచనలు, నీతి నియమాలు సక్రమంగా ఉంటాయి. ఉత్తమ మార్గంలో ప్రయాణిస్తారు. మంచి పనులు చేస్తారు. సంపాదన కూడా అలాగే చేస్తారు. వారికి జాలి, దయాగుణాలు కూడా ఎక్కువే. అందరి చేత మంచి అనిపించుకుంటారు. సమాజంలో గౌరవం, పేరు ప్రతిష్టలుంటాయి. అరచేయి కింది భాగం వెడల్పుగా ఉంటాయి. వేళ్లు దూరం దూరంగా ఉంటాయి. ఇలాంటి వాళ్లకు ధైర్య సాహసాలు ఎక్కువ. ఉత్సాహం కూడా అధికమే. వీళ్ళు ఎల్లవేళలా మార్పును కోరుకుంటారు. అనుకున్న పనులు సాధిస్తారు. పేరు, గౌరవం పొందుతారు. వీరికి ప్రయాణాలు చేయడం అంటే ఇష్టం. కొందరి చేతులు వంగి వంకరగా ఉంటాయి. వీరికి ఆధ్యాత్మిక చింతన ఎక్కువట. భగవంతుడిపై విశ్వాసం ఉంటుందట. దైవ కార్యక్రమాలు, ధార్మిక సేవలు చేస్తూ ఉంటారు. సంసార జీవితం అంతా ఆనందదాయకంగా ఉండదట. ఏకాకి జీవితమే ఉంటుందట. వేళ్ల చివరలు మొనదేలి ఉండేవారి హస్తాన్ని కళాహస్తం అంటారు. చివరికి వెళ్తున్న కొద్దీ వేళ్లు నున్నగా మొనదేలి ఉంటాయి. వీరికి కళల పట్ల ఆసక్తి ఎక్కువట. కళల్లో మంచి పేరు సంపాదించుకుంటారు. నటులు, కవులు, గాయకుల హస్తాలు ఇలా ఉంటాయి. ఇతరులను ఆకట్టుకునే గుణం కూడా ఎక్కువేనట. వీరి వేళ్లు సన్నగా, పొడవుగా మొనదేలి ఉంటాయి. సున్నితంగా, చూడయింపుగా కూడా ఉంటాయి. వీరిది సున్నితమైన మనస్సు. దైవభక్తి ఎక్కువే. శాంతినే కోరుకుంటారు. ఒంటరితనాన్ని ఇష్టపడతారు. వీరు కళల ప్రపంచంలో తేలుతూ ఉంటారు. సంసార సుఖంపై దృష్టి ఎక్కువ. సుఖజీవులు కూడా చిన్న చేతులు, చిన్న వేళ్ళు మొరటుగా చూడటానికి కాస్త వెగటుగా ఉంటాయి. వీరి ఆలోచనలు చక్కగా ఉండవు. తెలివితేటలు, లోక జ్ఞానం కూడా ఉండదట. నిలకడ ఉండదు. ఆదాయం లేక బాధపడుతూ ఉంటారట. వీరికి వివాహ జీవితం కూడా బాగుండదట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.